చూడరా ఎంత కక్కుర్తి కదా. ఇక్కడైతే చూడండి వ్యూ చాలా చాలా బాగుంది కదా. ఫ్రెండ్స్ చూడండి మా బాధలు ఇదనమాట. టైం అయితే తొమ్మిది యాభై అవుతుంది. ఓపెన్ చేద్దాం, ఉడికింది అనుకుంటా. ఇక్కడ చూపించు ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే ఈగ ఏదో పడింది ఇక్కడ. వాళ్ళు కూడా పడుకొని పోదామంటున్నారు. టైం ఏమొచ్చి పన్నెండు ఆరు నిమిషాలు అవుతుంది. అలా చూడండి పొగమంచు నుంచి ఇప్పుడిప్పుడే కొండలు కానీ లేదంటే ఊర్లు కానీ అలా బయటకు వస్తున్నట్టు ఎంత బాగా కనిపిస్తుందో కదా. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే క్యాంపింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చామన్నమాట. ఆల్రెడీ వీడియో అయితే చేసాము. రాత్రి ఏం జరిగింది, ఎలా ఉంది అన్నదైతే ఈ వీడియోలో మీకు చూపించడం జరిగింది. గాలి అలా నెమ్మదిగా వీస్తుంది అనమాట, మా శరీరాన్ని తాకుతుంది. ఆ తాకుతున్న దానితో అయితే బాగా కొంచెం చలి అనేది చూస్తున్నారు కదా. మేము బయలుదేరే సమయానికి అయితే ఆరు పావు అవుతుంది. ఇప్పటిదాకా చాలానే దూరం వచ్చాము. వెనకాల అయితే చూస్తున్నారు కదా కొండలు ఎలా కనిపిస్తున్నాయో. తమ్ముడు ఎంత దూరం వెళ్ళాలరా?
ఇంకా చాలా దూరం వెళ్ళానా, ఇంకొక ఊరు దాటి వెళ్ళాలి.
ఇలాగా
లేదన్నా?
ఇలాగేనా? అక్కడ ఎంత టైంకి రీచ్ అవుతామో తెలియదు. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇదే వెళ్ళడం. ఏటలా కూర్చొని బా ఇప్పుడులాగే ఆ కొండ పైకి వెళ్దామని,
ఏంటి మరి? దేనికి?
ఏ చిన్న వీడియో లాంటివి చేద్దామని బా.
అవునవును, పైకి వెళ్తారా?
అవునవును. ఏ పై షర్ట్ ఉన్నది కదా, ఏ ఏ షర్ట్ అంటారు?
ఏ షర్ట్ ఇదా?
ఆ అవతల పైకి ఉన్నది ఉన్నది కదా బా, కందుల షర్ట్ ఏమో, అక్కడ వెళ్తున్నాం.
కందుల షర్టు. ఇలా నడిచొచ్చారా?
ఏ నడిచి వస్తున్నాం. సరే అయితే ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడే ఊరు దాటాము. చిన్నది చెమటలు కూడా అలాగ వస్తుంది, చాలా స్పీడ్గా నడుస్తున్నాము. చూడండి మా వాళ్ళైతే అక్కడ కూర్చొని ఉండిపోయారు అనమాట. ఒకడైతే అలా పడుకున్నాడు, బాగా అలిసిపోయాడు. చూడు ఏరా అంతేనా? ఏది ఒకసారి మొహం చూపించు. చూడండి చెమటలు అయితే ఎలాగున్నాయో. కాసేపు అలకదీర్చి అయితే వెళ్తున్నాము. ఎక్కువ కూడా కాదు, ఒక ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నాము. ఎందుకంటే చాలా దూరం వెళ్ళాలి. చిన్న లైటింగ్ కనిపిస్తుంది, అవైతే ఊర్లు. మార్నింగ్ అయితే చూపిస్తాను, చాలానే బాగా కనిపిస్తుంది.
అన్నా రానా, ఇక్కడ నుంచి వ్యూ చాలా మంచిగా కనిపిస్తుంది.
ఆ తమ్ముడు నిజమా? వెళ్ళండి.
చూడు ఎలా ఉన్నాయో మబ్బులు.
అవును కదా, చాలా చాలా అందంగా కనిపిస్తుంది కదా.
నాకైతే
ఎక్కడో ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే.
నాకైతే రోజు ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది.
నాకు కూడా చూడు ఎంత బాగా కనిపిస్తుంది వ్యూ. ఈ టైంకి వచ్చాం కాబట్టి ఈ వ్యూ అయినా దొరికింది కదా.
అవునన్నా.
ఇంకా టైంకి వచ్చేసి ఉంటే ఈ వ్యూ మనం మిస్ అయ్యేవాళ్ళం. చాలా బాగుంది. ఇక్కడ నుంచి అయితే చూడండి Paderu view ఎలా కనిపిస్తుంది. చిన్న లైటింగ్ కదా, ఆ కనిపించే లైటింగ్ అయితే పాడేరు అనమాట.
మాకైతే ఇక్కడే వాటర్ దొరుకుతుంది. ఇక్కడ కుండ కడిగేసి తీసుకెళ్దామని అనుకుంటున్నాం.
చూడండి, ఈ అడవి ప్రాంతంలో మాకైతే వాటర్ ఇదే అనమాట. వాటర్ ఏ విధంగా ఉందో తెలియదు, కుండ కొంచెం కడగాలి. ఆగు తమ్ముడు, ఆ రొడ్డలతో కడుగు. వాటర్ పట్టుకునేది అయితే ఇక్కడ అనమాట. ఇక్కడైతే సత్యసాయిబాబా ఫోటో అయితే ఉంది. ఇక్కడ నుంచే ఈ ఊరికైతే వాటర్ అనేది తీసుకెళ్లడం జరిగింది కూడా.
గ్లాస్ అడగను.
చందు బేగ్ డేకాడ నిన్న డిఎంబే రోజు అడా ఏయు చరణ్ అస్తేసివా మేము ఏ విధంగా కష్టపడుతున్నాం అన్నది. రాయి ఎక్కాలి, ఆ రాయి ఎక్కడానికైతే లగేజ్ అంతా ఇచ్చి అలాగే ఎక్కుతున్నాము. చూడండి, ఇక్కడైతే వాటర్ ఉంది కదా, ఇది చాలా జారుడుగా ఉంటది, కానీ మా వాళ్ళు అలాగే వస్తున్నారు.
జాగ్రత్తగా రండి.
వచ్చాం కదా, అనుకున్న లొకేషన్కి అయితే రీచ్ అయిపోయాము.
వచ్చేసామన్న.
చీకటి కాబట్టి అక్కడక్కడ విలేజెస్ మాత్రం చాలా చాలా బాగా కనిపిస్తుంది. మొబైల్లో ఏ విధంగా కనిపిస్తుందో తెలియదు. హాయ్ చేయండి రా, వచ్చాం కదా.
హాయ్.
అవైతే లైటింగ్ కనిపిస్తుంది, అదైతే పాడారనమాట. ఈ కిందని చూడండి, ఇదేదో ఊరు, నాకు కూడా ఐడియా లేదు. నేను ఏ రోజు ఇలా చూస్తే ఎక్కువ లైటింగ్స్ కనిపిస్తున్నాయి కదా, అదైతే హుక్కుంపేట. ఈ చుట్టూ అయితే విలేజెస్ అలాగున్నాయి. లైటింగ్ మొబైల్లో చాలా తక్కువనే కనిపిస్తుంది. తమ్ముడైతే కర్రలు నరుకుతున్నాడు. చిన్న చిన్నవే దొరుకుతుంది, కానీ ఇక్కడ కాస్త పర్వాలేదు ఉందన్నమాట. మళ్ళీ అలా చూడాలి, సరిపోతాయి కదా అంతవే తమ్ముడు. చందు ఉన్నాయి అక్కడ, పెద్దది ఉందా?
అన్నయ్య ఇక్కడ ఒకటి పెద్దది ఉంది, లైట్ పెట్టావా?
పైకా? సరే వస్తున్నాను. ఏది?
ఇది
ఓకే ఓకే, మొత్తం ఎండిపోయింది కదా ఇది.
ఇక్కడ దాకా ఉంది.
సరే అయితే ఆ లైట్ ఇచ్చి అలాగే. ఫ్రెండ్స్ చూడండి మా బాధలు ఇదనమాట. చూపించేంత. ఇప్పుడైతే అన్నం తినడానికైతే ఆకుల్ని సేకరిస్తున్నాం చూడండి. మా వాళ్ళైతే ఒక ఆకులు తర్వాత కర్రలు అయితే తీసుకొస్తున్నారు. అక్కడ దించేయండి. మేమైతే పొయ్యి ఇక్కడే పెట్టుకుంటున్నాము. ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు టెంట్ అనేది ఇక్కడే వేసుకుంటున్నాము. చూడండి ఇక్కడైతే పురుగులు ఉన్నాయన్నమాట. ఈ పురుగులు మనల్ని అంటుకుంటే మాత్రం చాలా చాలా ఎక్కువ దురద అనేది పెడుతుంది. వీటితో చాలా జాగ్రత్తగా ఉండాలి. వీటిని అయితే మేము తుడిచేస్తాము ఇప్పుడు. ఈ పురుగులు తుడు, పురుగులు ఆ పురుగులు తుడిస్తే చాలు, మనకేం లేదు. దానిపైన ఇది దీంతో దీంతో అవుతుంది. ఎండిన ఈతాకులను అయితే తీసుకున్నాము, వాటితో అయితే మంట పెట్టుకోవడానికి పొయ్యి అయితే చేసుకున్నాము.
పుల్లలు
చిన్న చిన్నవి పెట్టండి ముందు. ఎలా ఉంది ఇప్పుడు? ఇందాక పడుకొని పోయావు కదా.
పర్లేదండి.
తడిసిపోయినారు ఎవరు తమ్ముడు? ఇది పర్లేదా? కాలుతుందా? కాలుతుందిలే, పర్వాలేదు. మేము పొయ్యి ముట్టించడానికైతే ఎనిమిది తొమ్మిది నిమిషాలు అవుతుంది. ఈ టైంకి అయితే మేము పొయ్యి ముట్టించామన్నమాట. చూడండి, మేమైతే టెంట్ వేసుకోవడానికి కదా కిందన పార్చుకోవడానికని ఈత ఆకులను అయితే కట్ చేసుకుంటున్నాము. ఎందుకంటే బాగా గట్టిగా ఉంటుంది, రాయి పైన అయితే టెంట్ అనేది వేసుకుంటున్నాము. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే ఈత ఆకుల్ని తీసుకొచ్చి ఈ విధంగా కొట్ట చేసుకున్నాము. ఈ కొట్టనైతే సరదాలి తమ్ముడు, అలాగే సరదు, నీ పక్కన అది అక్కడ దాకా సరదు, ఇది ఇక్కడ దాకా సరదు, ఇది తలగడలాగా పెట్టుకుందాం, రాయి తీసేద్దాంలే. చూడండి, ఇప్పుడే చంద్రుడు అయితే బయటకు అలాగ వస్తున్నాడు కదా. మేమైతే ఈ రోజు వంటకి తీసుకొచ్చినది అయితే చూపిస్తాము. ఏం తెచ్చుకోలేదు, టమాటా రైస్ చేసుకుని తిందామని అయితే తీసుకొచ్చాము. కిందకి చూపించాము. ఇదైతే మిల్ మేకర్ అనమాట, పచ్చిమిర్చి. ఇలా చూస్తే ఉల్లిపాయలు, తర్వాత ఇదేమొచ్చి వెల్లుల్లి, టమాటా, ఇవి మేమైతే తెచ్చుకున్నవి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఆయిల్ అనేది మరిగింది, ఉల్లిపాయలు వేసుకుందాం. ఇప్పుడైతే టమాటా అనేది వేసుకుంటున్నాం చూడండి. సరే అయితే వచ్చేసింది. ఇప్పుడైతే రైస్ వేసుకుందాం. కాలుతుంది తమ్ముడు. అన్న బా పొగ బాగా వస్తుంది కదా తమ్ముడు.
అవునన్నా,
ఆకలేస్తుందిరా మీకు?
నాకైతే వేయట్లేదన్న.
నిజమా?
ఈ ఈ నెల వెలుతురు చూసి నా కడుపు నిండిపోతుందన్న.
ఓడియమేరా వెళ్తురు బాగానే ఉంది కానీ అయితే ఇప్పుడు నువ్వు అన్నం తినకు, నీ నేనే తినేస్తానే.
తిని పర్లేదు.
ఆకలి వేయట్లేదు అంటున్నావు కదరా, నాకు బాగా ఆకలేస్తుంది.
అవును, నాకైతే చాలా సంతోషం ఉంది.
సంతోషంగా ఉందా? ఈ నెల వెలుతురు, తర్వాత మేము ఇక్కడ ఉన్న ప్రదేశం, ఈ కొండలో చిన్నగా గాలి ఇస్తుంది, చల్లగా అనిపిస్తుంది అనమాట. ఒకవైపు మంట వేడి, తర్వాత లైట్గా చల్లగా తగులుతుంటే నిజంగా ఆ ఫీలింగ్ వేర్లే, అది అనుభవిస్తే గానీ తెలుస్తుంది కదా తమ్ముడు.
అవునన్న.
కానీ అన్నం మాత్రం నీకు పెట్టాను, నేనే తినేస్తాను. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఓపెన్ చేద్దాం, ఉడికింది అనుకుంటా. ఇక్కడ చూపించు. వా, ఇప్పుడైతే దించేసుకుందాం, అన్నం అనేది వడ్డించుకుందాం. వేడి వేడిగా ఉంది. అరే మనవాడికి ముందు పెట్టారా తమ్ముడు? సరే, ఆకలి ఆకలి అంటున్నాడు. ఇందాక నుంచి ఆకలి అంటున్నావు కదరా, ఎయ్ ఒక ముద్ద నోటికి తినరా తమ్ముడు, తినరా.
తిని చూడు చందు.
ఎలాగుంది? బాగుంది కదా ఫ్రెండ్స్? మన వాళ్ళైతే టేస్ట్ చూసారు. ఎలా ఉంది తమ్ముడు?
పర్లేదు.
ఎలా ఉందిరా? బాగానే ఉందా?
సూపర్.
అవునా, సూపర్ అంటున్నారు. ఎలాగుందో తెలియదు, నేను తిని చూస్తాను, మీకు చెప్తాను. ఈ అన్నం అయితే దంపుడు బియ్యంతో వంట చేశాము. ఏంటంటే ఇంట్లో పండించిన ధాన్యాన్ని దంచింది అనమాట, అది కూడా చేతితోనే. నేను టేస్ట్ చూసి చెప్తాను. చిన్నది సాల్ట్ కొంచెం తగ్గింది కదా
అవును.
అవునండి.
చరణ్.
ఉమ్.
ఇందాక ఎలాగుందిరా అంటే నోట్లో ఉమ్మనేది ఏంటి నోరు తెరవలేక ఏ ఏమైందిరా?
చాలా వేడిగా ఉండిందండి.
నోట్లో గబగబాలు నా తినేద్దామంటే నోట్లో పెట్టేసుకుందాం ఏంటి?
అవును.
చూడరా ఎంత కక్కుర్తి కదా. అవును చరణ్, నువ్వేంటి ఇందాక అన్నావు కదా ఈ నెల వెళ్తుర్లో అన్నం తినాలని లేదని, ఇచ్చే తినేస్తా.
ఆ. ఓ అదేదో
ఆకలి వేయట్లేదు అంటున్నాడు వాడు.
అదే అలాగేమో అదే అన్న నెలవెరుతురు చాలా బాగుంది కదా, దానికి అలా
ఆ ఆ ఆ దానికి ఎలాగన్నా
దానికి అన్నం మానేస్తామా ఏంటి?
సరే సరే మరి ఆకలితో చంపంలే పెడతాను.
నీ చేతి వంట కొంచెం బాగుంది అనుకుంటా అందుకే.
బావ్ ఫ్రెండ్స్ విన్నారా, నీ చేతి వంట బాగుంది అంటున్నారు. అయితే మనకు వంట రాదు, మన వాళ్ళు ఏదో అన్నారని మీరు కూడా నిజమే అనుకోకండి. ఏదో ఒకలా ఒక మాదిరిగా వంట అయితే చేసాము. దంపుడు బియ్యం కదా, అందుకని టేస్ట్ ఉంది కదా.
అవునండి.
తమ్ముడు ఇక్కడ కిందన చూపించరా. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే ఈగ ఏదో పడింది ఇక్కడ, దోమ అనుకుంటా. చూడండి రా, ఎవరైనా తింటారా? ఏరా నవ్వుతున్నారు? ఏముందిరా, అన్నం ఇంత పడేస్తామే ఏంటి? పడేయలేం కదా, అది చిన్నది పక్కన తీసి పడేస్తే ఇది తినేవచ్చు. ఫ్రెండ్స్ మాకైతే కొంచెం నిద్ర వేస్తుంది, తమ్ముడు వాళ్ళు కూడా పడుకొని పోదామంటున్నారు. టైం ఏమొచ్చి పన్నెండు ఆరు నిమిషాలు అవుతుంది. ఇప్పుడైతే పడుకుందాం అంటున్నారు, పడుకుంటాము. ఆ తమ్ముడు మీకు ఈరోజు ఇంతవరకు ఉన్నాం కదా పన్నెండు గంటల వరకు, మీకు ఏమనిపించింది?
నాకైతే చాలా బాగుంది. ఇంటికుంటే ఇంతవరకు పడుకొని పోయేవాడిని.
అవును
ఇక్కడైతే అల్కాంతలా ఏదో కబుర్లు చెప్పుకుంటూ చాలా సంతోషంగా ఉంది.
అవునులే, అంటే మీరు ఇంటికి ఉంటేనే కాదు, నేను కూడా ఇంట్లో ఉంటే ఈ టైంకి అయితే పడుకొని పోతాను. నీకు ఎలాగ అనిపించింది?
నాకు కూడా చాలా చాలా బాగుంది మేడం.
నిజంగా చెప్పాలంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ ప్రశాంతమైన వాతావరణంలో ఇంతసేపటి వరకు అలా కబుర్లు చెప్పుకుంటూ అలాగున్నాము. సరే ఇప్పుడైతే మేము పడుకొని పోతున్నాము, పన్నెండు గంటలు అయ్యింది. ఆ రేపు మార్నింగ్ ఈ వ్యూ పాయింట్ ఎలాగుంటుందో చూపిస్తాను. దాంతోపాటు ఈ వ్యూలో ఏంటంటే మనకు పొగ మంచు ఉంటది కదా, ఈ కొండ మొత్తం కప్పేస్తుంది అనమాట. ఇప్పుడు గుడ్ నైట్ చెప్పండి అందరికి.
Good night.
Good night,
Good night అందరికి, బాయ్.
Bye.
bye.
పడుకుంటాం, రేపు మళ్ళీ ఉదయం కలుద్దాం. Good morning friends. మేము లేచే టైంకి అయితే చూడండి ఐదు ఇరవై రెండు అవుతుంది అనమాట. ఆ లేచి బయటకు చూడగానే మొత్తం పొగ మంచుతో కప్పేసి ఉంది. తమ్ముడు లేకండి రా చరణ్, లేకండి. నిజంగా చెప్పాలంటే ఇంత పొగ మంచు వస్తుందని కూడా అనుకోలేదు. ఇంకా చలికాలమే స్టార్ట్ అవ్వలేదు కానీ చాలా ఎక్కువ పొగ మంచు ఉంది. మనకు ఎండ వస్తే గానీ ఈ పొగ మంచు కొంచెం తీయదు అనమాట. కానీ ప్రస్తుతానికి ఏ విధంగా ఉందో పొగ మంచు అనేది మీకైతే చూపిస్తాను బయటకు వెళ్ళి. చూడండి, చంద్రుడైతే ఇప్పుడు కూడా కనిపిస్తున్నాడు. ఎలా కనిపిస్తుంది పొగ మంచు మొత్తం అదిను. ఇంకా బయటకు వెళ్దాం మరి. లైట్ గా కొండ అయితే కనిపిస్తుంది చూడండి. అది చూడండి పొగ మంచు ఎలాగ వస్తుందో, ఏదో ఆవిరి వచ్చినట్టు వస్తుంది. ఒకసారి మా చుట్టార పొగ మంచు ఎలా కప్పిందో చాలా చాలా బాగా కనిపిస్తుంది. ఇదైతే దగ్గర కొంచెం జూమ్ చేస్తాను. ఆ పాల సముద్రం నుంచి చిన్నది అలాగా కొండ బయటకు వస్తున్నట్టు కనిపిస్తుంది. ఎంత బాగుందో చూడండి. ఇటువైపు అయితే లైట్ గా కొండను కప్పుతుంది. అలాగే ఈ సైడ్ అయితే ఏమి కనబడట్లేదు, చిన్నది లైట్ కనిపిస్తుంది కొండ అనేది. చూడండి, అది ఇది జూమ్ చేశాను. అయితే ఇందులో జూమ్ చేసినా అంత బాగా క్లారిటీ ఉండదు, మిస్ అవుతుంది కాబట్టి. నిజానికి ఇంత బాగా పొగ మంచు వస్తుందని అయితే అనుకోలేదు. మేము వేసిన టెంట్ అయితే అక్కడ ఉంది. ఈ పైన అయితే చూడండి, ఈ కొండనే చుట్టేసింది. అలాగ లైట్ గా తెల్లవారుతుంది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే చూడండి చాలా చాలా క్లియర్ కనిపిస్తుంది కదా. నిజంగా మాకైతే డ్రోన్ వ్యూ ఉంటే ఇంకా బాగుండేదేమో అనిపించింది. ఇంత బాగుంటదా అనుకోలేదు. పొగమంచు నుంచి ఇప్పుడిప్పుడే కొండలు కానీ లేదంటే ఊర్లు కానీ అలా బయటకు వస్తున్నట్టు ఎంత బాగా కనిపిస్తుందో కదా. నాకైతే చలేసేస్తుంది, కానీ ఈ ఆనందంలో చలిని కూడా లెక్క చేయట్లేదు. చూడండి, ఇదైతే సాయి మబ్బులనైతే చిన్నగా సూర్యుడు తాకుతున్నట్టు అలాగే ఎండ లైట్ గా చాలా బాగా కనిపిస్తుంది కదా. ఇలాగే యువతలకు చూస్తే చిన్న చిన్నది ఇప్పుడే మబ్బుల నుంచి ఊర్లు బయటకు వస్తున్నట్టు కనిపిస్తుంది చూడండి. అదిగో ఒక రెండు ఊర్లు అయితే కనిపించాయి. ఫ్రెండ్స్ మైక్లో అయితే ఛార్జింగ్ అయిపోయింది. సో మైక్ పెట్టి అయితే మాట్లాడట్లేదు, మీకు వాయిస్ చిన్నగా వినిపించవచ్చు. మాకైతే నిజంగా ఎండ కాస్తున్నా కూడా చలి అయితే ఉంది. ఎందుకంటే మంచు పడిపోవడం వల్ల, తర్వాత పొగ మంచు ఉండడం వల్ల అయితే చలి అయితే వేస్తుంది. ఎండ కూడా అంత బాగా కాయట్లేదు. అలాగే మా తమ్ముడు వాళ్ళకైతే అడుగుదాం, రాత్రి ఉన్నాం కదా ఇక్కడ, ఏమనిపించింది ఎలా అనిపించింది అన్నదైతే. తమ్ముడు, రాత్రి ఇక్కడ ఉన్నాం కదా, మీకు ఏమనిపించింది?
అన్న
భయం అనిపించిందా, ఆనందం అనిపించిందా, నిద్ర పట్టిందా అసలు?
నిజ నిజం చెప్పాలంటే చాలా సంతోషంగా అనిపించింది.
అవును,
కాకపోతే నైట్ కొంచెం భయం వేసింది.
అవును. నీ కలుడు
నాకు కూడా చాలా చాలా బాగుంది మాయ, నిద్ర కూడా బాగా పట్టింది.
తమ్ముడికి క్యాంపింగ్ అంటే ఇదే కొత్త అనమాట, దానివల్ల నిద్ర పట్టలేదనుకుంటా. నాకు కూడా కొంచెం నిద్ర అయితే పట్టలేదు. రాత్రి పన్నెండున్నరకు పడుకున్నాము, కానీ నేను అలాగ నిద్ర పట్టక ఒక గంట అలాగ ఉండిపోయి ఒంటిన్నర దాకా అయితే పడుకున్నాను. నాకు కూడా చిన్నది భయం వేస్తుండింది, ఎందుకంటే ఇక్కడ జంతువులు సంచరించే ప్లేస్లు కాబట్టి కిందనైతే చాలా పెద్ద అడవి ఉంది. దాంతోపాటు మంట పెట్టి పడుకోవడం వల్ల మంట కాలుతూ పట్టు పట్టున సౌండ్ రావడం, అలాగే కప్పలు కానీ వాతావరణం నుంచి వచ్చే గాలులతో కానీ చిన్న సౌండ్లు రావడం, అవైతే చిన్నది భయాన్ని కలిగించింది. ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదనమాట. వీడియో నచ్చి ఉంటే ఒక లైక్ చేసుకోండి, వీలైతే వీడియో మీద ఉన్న అభిప్రాయాన్ని అయితే కామెంట్ చేయండి. అలాగే సరికొత్త వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు అయితే సెలవు.